తెలుగు రాష్ట్ర ప్రజల అతిపెద్ద పండుగ మహానాడు అని మంత్రి సవిత అన్నారు. సత్యసాయి జిల్లా పెనుకొండలో తెలుగుదేశం కార్యాలయం నుంచి ఎన్టీఆర్ కూడలి వరకు కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. టీడీపీ నలభై నాలుగవ మహానాడు సందర్భంగా ఐదు మండలాల్లోని చిరు వ్యాపారులకు నలభై నాలుగు తోపుడు టిఫిన్ బండ్లు అందజేశారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో పదమూడు మందికి పదమూడు లక్షల రూపాయల C M R F చెక్కులు అందజేశారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
రాష్ట్ర తెలుగు ప్రజలు అతిపెద్ద పండుగ మహానాడు. ఆ మహానాడు పండుగ రంగరంగ వైభవంగా ఈరోజు కడపలో ముస్తాబవుతుందన్న విషయం మనందరికీ తెలుసు. మరి నలభై నాలుగవ మహానాడు జరుపుకోబోతున్నాం. అంత ఉత్సాహంగా ఉన్నారు కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. ఎందుకంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మహానాడు విజయంగా చేశాం. అన్న నందమూరి తారక రామారావు గారు బడు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు అభివృద్ధి ఎక్కడ జరిగినా, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ అభివృద్ధి జరిగినా అది కనిపించేది తెలుగుదేశం ప్రభుత్వంలో అన్న నందమూరి తారక రామారావు గారు, విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి. మరి ఈ రోజు కూడా మేము తెలియజేసేది ఒకటే, మరి అన్ని నియోజకవర్గాల్లోనూ ఎంఎస్ఎంఈ పార్కులు కావచ్చు, అభివృద్ధి ధ్యేయంగా అందరం పనిచేస్తున్నాం. మరి మహానాడు కార్యక్రమానికి కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా వస్తున్నారు, లక్షలాది మందిగా తరలి వస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తూ, ప్రతి నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ మహానాడు చేసుకుని మళ్ళా జిల్లా మహానాడు చేసుకుని అంత మరి కడపకు మూడు రోజుల పండుగలోకి పాల్గొంటామన్న విషయం కూడా తెలుస్తూ, మా నియోజకవర్గంలో కూడా మొన్నటి రోజున మినీ మహానాడు పూర్తి చేశాం.